సినీ నటుడు nagarjunaకు telangana కాంగ్రెస్ నేత Vijayashanti భారీ షాక్ ఇచ్చారు. ముఖ్యమంత్రి kcrపై విమర్శలు గుప్పిస్తూ అనూహ్యంగా nagarjuna అంశాన్ని Vijayashanti తెరపైకి తీసుకొచ్చారు. nagarjuna భూ ఆక్రమణలపై kcr ఎందుకు సైలెంట్ అయ్యారంటూ Vijayashanti నిలదీశారు. tollywood hero nagarjuna అక్రమ భూ కంపాలకు సంబంధించి లాక్కుంటారా అంటూ telangana cm kcrని Vijayashanti ప్రశ్నించారు. రెవెన్యూ శాఖను ప్రక్షాళన చేస్తామన్న kcr ఆయన యొక్క వ్యాఖ్యలపైన Vijayashanti తాజాగా స్పందించారు. కొలంబస్ అమెరికాని కనిపెట్టినట్టు రెవెన్యూ రికార్డులను తారుమారు చేయడం ఇదే మొదటిసారి అయినట్టు, దాన్ని kcr గారే కనిపెట్టి చర్యలు తీసుకుంటున్నట్టు నానా యాగే చేస్తున్నారు. ఈ ఐదేళ్లుగా రెవెన్యూ శాఖకు సంబంధించి ఇలాంటి ఫిర్యాదులు ఏమీ సీఎం దృష్టికి రాలేదా అని Vijayashanti ప్రశ్నించారు. రెవెన్యూ శాఖని ప్రక్షాళన చేయడం కేవలం ప్రచారానికే పరిమితం కాకుండా ఆచరణలోకి కూడా తీసుకురావాలని telangana ప్రజలు కోరుకుంటున్నారని ఆమె చెప్పారు. telanganaలో గ్యాంగ్స్టర్ నయీం వివాదంపై రాద్ధాంతం చేసి trs ప్రభుత్వం ఈ విషయాన్ని గాలికి వదిలేసిందని గుర్తు చేశారు. సెలబ్రిటీ డ్రగ్స్ కేసు కూడా రోజుకొకరిని విచారించి తర్వాత దాన్ని కూడా వదిలేశారని చెప్పారు. సినీ హీరో nagarjuna అక్రమంగా భూములు రెగ్యులైజ్ చేసుకున్నారన్న ఆరోపణలపై ఎందుకు చర్యలు తీసుకోలేదని telangana ఉద్యమకారులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు రెవెన్యూ శాఖ ప్రక్షాళన సందర్భంగానైనా హీరో nagarjuna అక్రమంగా కొన్ని భూములపై చర్యలు ఉంటాయని వారు నిలదీస్తున్నారని ఆమె పేర్కొన్నారు. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా kcr మాట్లాడుతూ హీరో nagarjuna హైదరాబాద్ శివార్లలో భూములను అక్రమంగా సొంతం చేసుకున్నారని, trs అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ భూములను మళ్లీ స్వాధీనం చేసుకుంటామని ఇప్పటి సీఎంగా అప్పట్లో హెచ్చరించారు. మరి ఆ హెచ్చరికలు ఏమైనట్టు అని Vijayashanti ఓపెన్గా పేర్కొన్నారు. కాగా రాజకీయాలకు దూరంగా ఉండే nagarjuna ఇటీవల జగన్ని కలిసి ఆయనకు మద్దతు పలికిన సంగతి తెలిసిందే. అయితే kcr ఒత్తిడి మేరకే సినీ నటుడు పొలోమంటూ జగన్ ఇల్లైనటువంటి లోటస్ పాండ్ క్యూ కట్టారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో nagarjuna లక్ష్యంగా Vijayashanti పేల్చినటువంటి బాంబు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతోందని చెప్పాలి.